నా మనసా వాచ కర్మ అయినా చెప్తున్నా భగవంతుని మీద భగవద్గీత ప్రమాదం చేసి కూడా చెప్పారు లెక్కరు నా జీవితంలో మత్తు లేదు లెక్కర్జలకు లేదు లెక్కలు వ్యాపారం చేయలేదు లెక్కరాదే నా జీవితంలో ఆశించలేదు కూడా కావున నా కుటుంబంలో ఇద్దరు చనిపోయారు నాన్న నా తమ్ముడు ఆ రోజు మా అమ్మకు మాటచ్చాయి నా జీవితంలో లెక్కర్ జోలికి బయలుదేరు మనసా వాచా కర్మ అయినా చెప్తున్నాను లెక్క జరికి నేను వెళ్ళలేదన్న విషయం చెట్టు వాళ్ళు కూడా తెలుసు అన్నది నా లెక్క ఎక్కడ నేను ఆశించలేదన్నది కూడా తెలుసు అయితే ఈరోజు ఆస్తులు చెప్తున్నాను ఎప్పుడో వంద సంవత్సరాలు ముందు కట్టిన ఇల్లు కూడా చెప్తున్నారు ఒకటే చెప్తాను నిత్యంగా కానీ లెక్క ఆదాయంతో నేను సంపాదించాలని చెట్టువాళ్ళని మనసాక్షికి ప్రభుత్వం మనసాక్షి కనిపిస్తే ఖచ్చితంగా జప్తు చేయొచ్చు స్వాధీనం చేసుకోవచ్చు ధర్మం న్యాయం నేను తప్పు చేయనప్పుడు నాకు సంబంధం లేనప్పుడు ఇలా చేయడం ఎంతవరకు న్యాయమో ఆలోచించాలి ప్రభుత్వానికి మా మీద కచ్చి సాధించవచ్చు కానీ పారదర్శకంగా ఉండాల్సిన అధికారులు కచ్చి సాధించడం అన్నది అధర్మం అని తెలియజేస్తున్నాను మీకు తప్పదే ఈ ద్వారా తెలియజేస్తాను ఎంతకాలం నన్ను జైల్లో పెట్టి ఈ ప్రభుత్వం ఆనందించాలనుకుంటుందో ఎంతకాలం నా పైన ఖర్చు సాధింపు చర్యలు చేసే చేస్తే ఈ ప్రభుత్వం సంతోషిస్తుందో అంతకాలం జైల్లో పెట్టుకోవడం నుండి భగవంతుడు ఆ శక్తి ఆ ధైర్యం నాకు ఇచ్చారు ఏ రకమైన ఇబ్బంది లేదు నా మనసులో చెప్పాలనుకున్న అన్ని అంశాలను కూడా నేను కోప కూడా నిండి కోప కూడా తెలియజేయడం జరిగింది ఖచ్చితంగా చెప్తున్నా ఆలస్యమైన న్యాయం గెలుస్తుంది న్యాయస్థానంపై నమ్ముతుంది ఎవరో నా జట్టు విషయం తీసుకొచ్చారు కాబట్టి సంబంధం తీసుకొచ్చారు కాబట్టి చెప్తున్నా నిజంగా మరలా మరలా చెప్తున్నా నా మనసాత కమ్మైన నేను తప్పు చేయలేదు చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నా అయినా ఇబ్బంది లేదు భగవంతుల ధైర్యం శక్తి నాకు ఇచ్చాడు కానీ కానీ భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా చేసిన తప్పుకి భగవంతుడు ఖచ్చితంగా గమనిస్తాడు నేచర్ ఇస్ సుప్రీన్ బాడీస్ గ్రేట్ కాలం మటుకు ప్రతి ఒక్క దానికి సమాధానం చెప్తుంది